వెనకటి భక్తులందరూ కూడా వాక్యాన్ని ఎంత ఘనపరిచారో తెలుసా?
పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్నా
మిన్నయైనది, మేలిమి బంగారు కన్న మిన్నయైనది,
రత్నరాసుల కన్నా కోరతగినది, రత్నరాసుల కన్నా కోరతగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో
నెమ్మదినిచ్చెను.
ఎందుకు రాశారు భక్తులు ఆ పాట? వాక్యపు విలువ మనం గుర్తుపెట్టుకుంటామని.
నీ మాటలు వినబడగానే వెలుగు కలుగు మా కన్నులకు, నీ మాటలు పయనిస్తేనే విలువ కలుగు మా బ్రతుకులకు. నీ మాటలు వినబడగానే వెలుగు కలుగు మా కన్నులకు, నీ మాటలు పయనిస్తేనే విలువ కలుగు మా బ్రతుకులకు. కృంగియున్న వారిని లేవనెత్తే నీ స్వరము, కృంగియున్న వారిని లేవనెత్తే నీ స్వరము, చెదరిన మా గుండెలను ఆదరించే నీ పదము, చెదరిన మా గుండెలను ఆదరించే నీ పదము. మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం, పండించుమయ్యా.
హల్లెలూయా. మరి నాకు తెలిసిన ఆయన పాడాడు. మీకు తెలుసా ఆయన? తెలుసా మీకు? ఎవరు? నాకెళ్ళి చూపిస్తారు ఏంటండి? నాకు తెలిసిన ఆయన పాడాడు.
జీవమా నీవిక లేవవే యేసుని సేవను జేయగా లేవే, జీవమునుందగా లేవే.
ఆ పాటలో
సత్యవేదపు సారము నెల్లను సత్యవేదపు
సత్యవేదపు
సారము నెల్లను నిత్యము రుచియిన్.
ఏ కొట్రా? ఓకే.
సత్యవేదపు సారము నెల్లను, సత్యవేదపు సారము నెల్లను నిత్యము రుచింపవే జీవా, నిరతము ప్రార్థింపవే జీవా, నిత్యము రుచింపవే జీవా, నిరతము ప్రార్థించవే జీవా. జీవమనీవిక లేవవేసుని సేవను చేయగా లేవే, జీవమునొందగా లేవే.
బా, ఏం పాట అండి, ఎంత గంభీరంగా చెప్ప. సత్యవేదపు సారము నెల్లను నిత్యము రోజు రుచి చూడవే జీవా. చెత్త ఎందుకే నీకు? చెత్త నాశనం చేసిద్దే, లోకం నాశనం చేసిద్దే, అది వద్దే. వాక్కుతో నింపబడవే, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, జీవం పొందుతావు, అభిషేకం పొందుతావు, ఆత్మను పొందుతావు, దయ్యాలను వెళ్ళగొడతావు, 10 మందికి ప్రయోజనకరం అవుతావు, నువ్వు చేసే కార్యాలు సఫలమవుతాయి, నీ సర్వ శరీరం ఆరోగ్యంతో ఉంటది, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, రక్షింపబడతావు, బాగుపడతావు, దీవించబడతావు. కానీ మన బుద్ధి తెలుసా మీకు, వాక్యంకి వెళ్ళిపోదు. చెత్త పుస్తకం ఒకటి ఈ దరి నుంచి ఆ దరి దాకా తెంపు లేకుండా చదువుతారు. బైబిల్ ఒక్క అధ్యాయం చదివి ముందుకు వెనక్కు ఊగుతుంటారు. తాగుబోతాడు కానీ బాగా ఫుల్ అయి తూగినట్టు ఒక అధ్యాయం చదివి, అధ్యాయం కూడా సగం చదివేసరికి కోమా పేషెంట్. పూర్తిగా 2 అధ్యాయాలు చదివించండి, చదవండి మీ శరీరం చేత, మీ కళ్ళ చేత. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, తూగుడు వచ్చిద్దా రాదా? షో చేయొద్దు, నిజం చెప్పండి. ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. అదే వేరే నవల ఒకటి చదువు, వేరే చెత్త పుస్తకం ఒకటి తీసుకో, కళ్ళు వెలుగుతూ ఉంటాయి, గుడ్లు బయటకు వస్తుంటాయి. 3 గంటలు సినిమా చూడు, పొరపాటును కూడా కునుకొచ్చిద్దా? వచ్చిద్దా? పోయొస్తావా? కనీసం నెక్స్ట్ సీనేమో. బైబిల్ ముందు పెట్టుకో, ఒక అధ్యాయం 2 అధ్యాయం చదవటం, అప్పటికే బో పిర్యం, బో రేటు. 2 అధ్యాయాలు ఏడిస్తే అనుకునేదని మంచం ఎక్కేది. హృదయంలో ఫీలింగ్ ఏం తెలుసా? 2 అధ్యాయాలు చదివా ఈరోజు, అసలు నేను వాక్యం చదివా, ఓ బో పిర్యం. పిర్యం అంటే తెలుసా? బాగా రేట్ అని. దేవునికి స్తోత్రం. ఏం బతుకులండి మన బతుకులు, ఎక్కడండి బాగుపడేది? కానీ ఉన్న సత్వ సారమంతా వాక్యంలో ఉందని ఉంది.
మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపే దీపమే మది మంతలు మెచ్చెడిదేనయ. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే.
త్రోవ పక్కబడ్డ విత్తనాల్లాగా త్రోవ లాంటి హృదయం పెట్టుకుంటే ఎట్టబోయిద్దండి వాక్యం? ముళ్ళ కంపల్లాంటి హృదయం పెట్టుకుంటే ఎట్టబోయిద్ది వాక్యం? రాతి నేల వంటి హృదయాన్ని పెట్టుకుంటే ఎట్టబోయిద్ది వాక్యం? వాక్యం లోపలికి పోకపోతే ఎట్లా బాగుపడతావు? ఎట్లా జయం పొందుతావు? నువ్వైనా నేనైనా ఆ వాక్యం ద్వారానే కదా జయ జీవితం మనకి. దేవుని వాక్యంతో, దేవుని వాక్కుతో నింపబడాల్సిన మన హృదయాన్ని ఈరోజు సెల్ ఫోన్ అందుబాటులో తీసుకొచ్చి అందులో అనేక విషయాలు చూపించి ఎక్కడెక్కడి చెత్తంతటితో కూడా మన హృదయాన్ని నింపుకునేటట్టు చేస్తున్నాడు వాడు. అందుకే నిష్ఫలులంగా, ఫలశూన్యులంగా, బలహీనులంగా అయిపోయాం మనం. అది ఎంత ముఖ్యమో తెలుసా? చదవాలి, వినాలి, గైకొనాలి, గుండెల్లో దాచుకోవాలి.